ముఖ్యమంత్రి స్థాయిలో ఉన్న వ్యక్తి, ఇంకా అప్పుడు ChandrababuNaidu అది మాట్లాడే టైంకి విచారణ కూడా ఆదేశించలేదు. విచిత్రం ఏదంటే FIR కూడా దాఖలు చేయలేదు.
Yes sir.
మరి విచారణకు ఆదేశించకుండా, ఎఫ్ఐఆర్ దాఖలు చేయకుండా, ఏ ప్రాతిపదిక లేకుండా ముఖ్యమంత్రి అలా మాట్లాడితే ఎవరు అపవిత్రం చేసినారు? జంతు కొవ్వు అది ఎక్కడ దాకా పోయింది? ఎనిమల్ ఫ్యాటే కాదు, తెలుగులో అయితే బాధేస్తుంది, కళ్ళకి నీళ్ళు వస్తుంది. సో పంది కొవ్వు ఇంత అసలు అది ఇంత ఒక అసలు ఉదయం కోపంతో మండిపోతుంది, బాధతో, ఆవేదనతో, ఆందోళనతో రగిలిపోతుంది ఎవరికైనా. ఏ విచారణ లేకుండా మేము తిరుపతి తిరుమల లడ్డులో ఎనిమల్ ఫ్యాట్ కలిసిందని మేము చెప్పదలుచుకున్నాం. ఇదే కదా వాదన. ఎంత అన్యాయం ఇది. టీడీపీ వారు వైసీపీని అటాక్ చేస్తారనుకుంటున్నారు. మీరు పదే పదే జంతు కొవ్వు జంతు కొవ్వు అని ఒక వేల సార్లు మనీ మీ అనుకూల మీడియాలో రాయించుకొని అల్టిమేట్ గా ఎవరిని అటాక్ చేశారు మీరు? వైసీపీనా? వైసీపీలు బాగానే ఉన్నారు, దేవుని ప్రసాదాన్ని అటాక్ చేశారు, పరమ పవిత్రమైన తిరుమలను అవమానించారు, కోట్లాది తిరుమలేశ్వరి వెంకటేశ్వర స్వామి భక్తులకు ఆవేదన కలిగించారు. ఇప్పుడు ఎనిమల్ ఫ్యాట్ కల్తీ చేసిన వారు నేరస్తులు, కల్తీ జరగని కల్తీ గురించి జరిగిందని చెప్పిన వాళ్ళు మన నేరస్తులు కారా? మరి ఎనిమల్ ఫ్యాట్ కలిసింది అని టెన్ పర్సెంట్ అన్నాడా ChandrababuNaidu? అనలే కదా, కలిసిందని చెప్పేసి హండ్రెడ్ పర్సెంట్ అని చెప్పాడు కదా. ఇప్పుడు మరి దీనికి ఎవరు బాధ్యత వహించాలి? దేవుణ్ణి వదిలేయండి, దేవుణ్ణి దేవుని ప్రసాదాన్ని రెండు చేతులు జోడించి చెప్తున్నా, అయ్యా దేవుణ్ణి దేవుని ప్రసాదం వదలండి అయ్యా, రాజకీయాలకు వేరేదాన్ని చూసుకోండి. పనికి మళ్ళీ చాలా ఉంటాయి కదా రాజకీయాలకు, దేవుడే దొరికిందా, దేవుని ప్రసాదమే దొరికిందా, ఇంకా రాజకీయాలు పది శాతంలో ఉండొచ్చు కదా అని నిన్న టీడీపీ అనుకూల మీడియాలో చర్చలు. విచిత్రంగా అరే మీరు వాళ్ళేసిన సీట్లోనే రూల్ అవుట్ చేసినాక ఇంకా ఉండొచ్చు, జంతు కొవ్వే కలిసి ఉంటుంది. అదే లడ్డూ గౌరవించడం అవుతుంది. అది ఇప్పటికైనా జరిగిన పొరపాటు జరిగింది, తొందరపడి మేము అనుకున్నాం జంతు కొవ్వని. అయ్యా జంతు కొవ్వు లేదని ముఖ్యమంత్రి ఒక మాట చెప్పచ్చు కదా గౌరవంగా, కన్నా కనీసం పశ్చాత్తాపాన్ని మించింది లేదు కదా, ప్రాయశ్చిత్తాన్ని మించింది లేదు కదా. మీరు దేవుడు క్షమిస్తాడు కదా.